నమస్తే అండి, నా పేరు వెంకట్ నరేష్, పూర్వంపల్లె, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. నేను గత 10 సంవత్సరాల నుంచి పూల తోటలు సాగు చేస్తున్నా. చామంతి, బంతి, గులాబీ, లిల్లీ తోట సాగు చేస్తున్నా 4 ఎకరాలలో. చామంతి సంవత్సరానికి మూడు స్టెప్పులు నాటుతా. జూను, ఆగస్ట్, సెప్టెంబరు, జనవరిలో నాటుతా. ఇది అరెకర అరెకర మూడు మూడు విధాలుగా నాటుకుంటా. అరెకరలో వచ్చేసి ఒక మొక్కలకు పెట్టుబడికి బెడ్ వేసినందుకు, ఎరువులకు, కూలీలకు ఒక 50,000 దాకా ఖర్చు వస్తుంది. ఇంకా రేటు కిలో 50 రూపాయలు అమ్మితే యావరేజ్ పెట్టుబడి వస్తుంది. కొద్ది రేటు పండగలు సీజన్లలో అయితే 100 రూపాయలు అట్టా 100 నుంచి 150 కూడా అమ్ముతుంది. ఆ విధంగా ఉంటే రైతుకు లాభసాటిగా ఉంటుంది. దీనివల్ల నష్టమైతే ఏముండదు, లాభసాటిగానే ఉంటుంది. ఫ్లవర్స్ పండగలు శుభకార్యాలు చూసుకొని మనము వేసుకుంటే మంచి ఆదాయం ఉంటుంది పూల తోట. ఎక్స్పోర్ట్ ఇది లో ఎక్కువ నాకు తోట దగ్గరికి అయితే వచ్చి తీసుకెళ్తుంటారు. ఒక 50% ఎక్కువ. మిగతాది ఇక్కడ లోకల్ మార్కెట్ బేస్తవారిపేట, ఖమ్మము, ఒంగోలు, గుంటూరు పంపిస్తుంటారు.